shafali zariwala చిన్న వయసులోనే అద్భుతమైన విజయాల్ని చవిచూసింది. దీవభారతిలాగా ఈ అమ్మాయి కూడా. ఈ అమ్మాయి ట్వంటీ ఇయర్స్లోనే కాంటాలాగా అన్న ఒక పాటని రీక్రియేట్ చేసి దాన్ని ప్రదర్శించినప్పుడు అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఈ అమ్మాయి కూడా దాంట్లో అద్భుతం, చాలా అందగత్తెగా ఉండేది. ఆమెకి ఎంత జస్ట్ అప్పుడు ఇరవై సంవత్సరాలు మాత్రమే అమ్మాయి వయసు. ఆ వయసులో అమ్మాయి అద్భుతమైన విజయాన్ని చవిచూసింది. ఒక లెవెల్లోకి వెళ్ళిపోయింది ఆ పాట రీచ్ కూడా. తర్వాత రకరకాల ప్రాజెక్ట్స్ చేసింది. ఈ అమ్మాయి గురించి ఇంత ప్రత్యేకంగా ఇప్పుడు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, కేవలం ఫార్టీ టూ నలభై రెండు సంవత్సరాల వయసులో అమ్మాయి మరణించింది. cardiacarrest వల్ల, గుండెపోటు వల్ల ఆ అమ్మాయి మరణించింది. దానికి రీజన్స్ చాలా టిపికల్గా ఉన్నాయి, ఆశ్చర్యకరంగా ఉన్నాయి, అర్థం చేసుకోలేనివిగా ఉన్నాయి. మనం అర్థం చేసుకోలేము ఆ పరిస్థితిని, అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఈ అమ్మాయి రెండు వేల రెండులో మంచి లెవెల్లో ఉన్నప్పుడు, పీక్స్లో ఉన్నప్పుడు తన కెరీర్, హిర్మ హర్మత్ సింగ్ అని చెప్పేసి తన తోటి కళాకారుడు ఉన్నాడు, అతన్ని పెళ్లి చేసుకుంది. అయితే రెండు వేల నాలుగు ఆ ప్రాంతాల్లో, రెండు వేల రెండులో ఈ అమ్మాయి మొదటి ప్రాజెక్ట్ రిలీజ్ అయింది. దాంట్లో మంచి పేరు వచ్చింది. రెండు వేల నాలుగులో ఫస్ట్ మ్యారేజ్ అయింది అమ్మాయికి. ఆ మ్యారేజ్ ఎక్కువ రోజులు నిలబడలేకపోయింది. రెండు వేల తొమ్మిదిలో మన దగ్గర ఎలక్షన్స్ అవి అయినాయి కదా, ఆ ఎలక్షన్స్ టైంలో అమ్మాయి అతనితో విడిపోవడం జరిగింది. తర్వాత దాదాపు ఐదు ఆరు సంవత్సరాలు ఖాళీగా ఉంది. రెండు వేల పదిహేనులో మళ్ళీ ఇంకొక బాడీ బిల్డర్ ఉన్నాడు. ప్రస్తుతము అతనును ఈ అమ్మాయి కలిసి ఉంటున్నారు, పరాగ్ త్యాగి అని. ఇతను మంచి బాడీ బిల్డరు. మనం అందరం ఇతన్ని చూసాము అజ్ఞాతవాసి సినిమాలో. ఇతను ఒక క్యారెక్టర్ చేయడం జరిగింది. మంచి బాడీ బిల్డర్ లాగా బాగుంటాడు, మంచి అద్భుతంగా మంచి బాడీతోటి. అతనితోటి కలిసి సహజీవనం చేస్తోంది, పెళ్లి చేసుకున్నాం అంటున్నారు. ఇద్దరు కూడా బొంబాయిలో ఉంటారు. అయితే ఈ అమ్మాయికి పిల్లలు లేరు. రెండు తను ఒక ఒక అమ్మాయిని దత్తత తీసుకుందామని ట్రై చేసింది. ఎందుకో అమ్మాయికి కలిసి రాలేదు. మొత్తానికి shafali zariwala ఎవరిని దత్తత తీసుకోలేదు. ఇద్దరు కలిసే ప్రస్తుతం జీవనాన్ని సాగిస్తున్నారు. ఈ అమ్మాయి మామూలుగా ఏ రోజులాగే పొద్దున్న లేచింది, తను వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ వేసుకుంది. తను ఏ దినచర్య ఏ రకంగా స్టార్ట్ చేస్తుందో ఆ రకంగా స్టార్ట్ చేసింది స్టార్ట్ చేసింది కానీ ఉన్నట్టుండి cardiacarrest సోఫాలో పడిపోయింది. పడిపోయి ఆ భర్త ఆమెకి ప్రాథమిక చికిత్స చేసి అంబులెన్స్కి ఫోన్ చేసి వచ్చి అంబులెన్స్ తీసుకెళ్లేంత లోపల దారి మధ్యలో అమ్మాయి మరణించడం జరిగింది. ఇది ఎందుకయ్యింది అని చెప్పేసి పోలీసులు తహకీకాత్ పరిశోధన చేస్తున్నారు. దీంట్లో భర్తని కూడా అనుమానిస్తున్నారు. ఇద్దరి మధ్య ఏమన్నా గొడవ జరిగి ఉండొచ్చా, వాళ్ళ మధ్య గొడవ వల్ల ఈ అమ్మాయిని ఏమన్నా అతను బలవన్న మరణానికి ఏమన్నా ప్రోద్బలం చేశాడా లేక, ఈ విషయం అతన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇంకా అక్కడ వాళ్ళ వాచ్మెన్ ఉన్నాడు, వాచ్మెన్ని ప్రశ్నిస్తున్నారంట. ఇంకా ఆ ఆమె ఫ్రెండు ఇంకొక లేడీ ఉన్నారు, ఆమె కూడా ప్రశ్నిస్తున్నారంట. వీళ్ళందరినీ ప్రశ్నించి ఒక కొలికి వచ్చిన తర్వాత దాన్ని ప్రజల ముందు అంటే మీడియా ముందు ఉంచడం జరుగుతుంది. ఆమె అటాప్సీ రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ రిపోర్ట్ని అన్ని కలిపి జమిలీ చేసి చూస్తున్నారు. ఈమె మంచి మంచి అందగతే. బిగ్ బాస్ థర్టీన్లో సిద్ధార్థ శుక్లా ఎవరైతే ఉన్నాడో గెలిచిన ఒక వ్యక్తి, అతనితో కలిసి కొన్నాళ్ళు తాను జీవి జీవితాన్ని సాగించినట్టుగా ఆమె ఒక ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సిద్ధార్థ శుక్లా బిగ్ బాస్ థర్టీన్లో ఉన్నప్పుడు తను ఈ అమ్మాయిను సిద్ధార్థ శుక్లా కొంచెం క్లోజ్గా ఉండడం కూడా చాలామంది గమనించి ఉంటారు. తర్వాత నచ్ బలియేలో కూడా ఈమె తన ప్రస్తుతపు భర్త ఎవరైతే త్యాగి ఉన్నాడో పరాత్యాగి, అతనితో కలిసి పాల్గొనడం జరిగింది. ఐదు ఆరు ఐదు ఆరు ఐదు ఐదు ఏడు సీజన్స్లో ఆ అమ్మాయి చేసి ఉండొచ్చు. ఈ రెండు సీజన్స్ అయితే చేసింది. రెండు ఏసీ రెండు సీజన్స్ అనేది కరెక్ట్గా ఒకసారి గూగుల్ చేస్తేనే కానీ మనకు తెలియదు. అయితే ఇక్కడ ఈమె చేసిన ఎందుకు ఆమెకి హార్ట్ అటాక్ రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఆమెకి హార్ట్ అటాక్ ఎందుకు వచ్చింది అని పరిశీలన చేస్తే ఆమె యాంటీ ఏజింగ్ ట్యాబ్లెట్స్ తీసుకుంటుంది. తర్వాత తన స్కిన్ చిన్న పిల్లల స్కిన్ లాగా ఉండడం కోసం అని చెప్పేసి ఒక ప్లాంట్ బేస్డ్ మొక్కల ఆధారిత ట్యాబ్లెట్స్ని కూడా తను తీసుకుంటుంది. యాంటీ ఏజింగ్ని పోలీసులు బయట పెట్టలేదు, ఎందుకంటే అది మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి దాని ఆ ట్యాబ్లెట్ పేరుని బయట పెట్టలేదు. అయితే ఈ ప్లాంట్ బేస్డ్ ట్యాబ్లెట్ ఏదైతే ఉందో గ్లూటాథియాన్ అనేది ఏదైతే ఉందో గ్లూటాథియాన్, ఆ ట్యాబ్లెట్ శరీరం ఈ చర్మం ఉంటుంది, చర్మాన్ని చిన్నపిల్లల చర్మంలాగా తెల్లగా మెరిసేటట్టుగా చేస్తుంది ఆ ట్యాబ్లెట్. తర్వాత విటమిన్ ట్యాబ్లెట్స్, తర్వాత జింక్ ట్యాబ్లెట్స్ అన్నీ కలిపి ఆ అమ్మాయి వేసుకుంటుందంట. ఈ ట్యాబ్లెట్స్ అన్నిటి కూడా పొద్దున పూజ కార్యక్రమాలు ముగించిన తర్వాత ఈ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా బొత్తిగా తీసుకొని ఖాళీ కడుపు మీద వేసుకుంది. మామూలుగా రక్త ప్రసరణ ఎవరికైనా కానీ లబ్ డబ్ అని కొట్టుకున్నప్పుడు ఒక బీట్లో సెవెంటీ నుంచి ఎయిటీ ఎంఎల్ పంప్ అవుతుంది బ్లడ్. ఇది సాధారణంగా ఒక ఆర్డినరీ ప్రూడెంట్ మ్యాన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ రకంగా బ్లడ్ పంప్ అవుతుంది. కానీ లో బ్లడ్ ప్రెషర్ వచ్చినప్పుడు అది ఉన్న పరిస్థితిని బట్టి దాదాపు ముప్పై ముప్పై ఐదు నుంచి పడిపోతుంది, విపరీతంగా పడిపోతుంది, ముప్పై ముప్పై ఐదు దాకా కూడా పడిపోతుంది. అక్కడి నుంచి డెబ్భై వరకు కూడా ఎంతైనా ఉండవచ్చు. ఈమె బ్లడ్ ప్రెషర్ ఏదైతే హైపో బ్లడ్ ప్రెషర్ ఏదైతే ఉందో విపరీతంగా పడిపోయింది. విపరీతంగా పడిపోయి దాదాపు నలభై దాకా వచ్చిందంట. ఆమెకి ఒళ్ళు తెలియకుండా పడిపోయింది. ఇంకొకటి ఆమెకున్న ఇంకొక పెద్ద బాధాకరమైన విషయం ఏంటంటే ఆమెకి ఎపిలెప్సీ ఉంది. ఎపిలెప్సీ అంటే సాధారణంగా మనకి మామూలు వ్యవహార భాషలో ఫిట్స్ అని అంటారు. ఆ ఇబ్బంది ఉండడం వల్ల ఆమె దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ తీసుకునేది, దానికి సంబంధించి యోగా కానీ కఠినంగా చేసింది. యోగా కానివ్వండి, ఎక్సర్సైజెస్ కానివ్వండి, చాలా కఠినంగా చేసేది. కఠినంగా చేసి దాని నుంచి చాలా దూరంగా జరిగింది. ఆమెకి ఆ క్షణంలో ఏదైనా అటువంటిది ఏదైనా వచ్చిందా అన్నది కూడా పోలీసులు ఆ క్రమంలో కూడా పరిశీలన చేస్తున్నారు. వీటినన్నిటినీ పరిశీలించి ఒక పర్టిక్యులర్ నిర్ణయానికి వచ్చిన తర్వాత దాన్ని మనకి మన ముందర ఉంచడం జరుగుతుంది. ఏదైనా కానివ్వండి, ఒక చిన్న వయస్సులో మరణించిన సెలబ్రిటీస్లో ఈమె కూడా ఒకతుంది. వీళ్ళంతా ఏంటంటే ఒక రకంగా ప్రకృతికి దూరంగా వెళ్ళి బతుకుతారు. ప్రకృతికి దూరంగా బతకడం అంటే మంచినీళ్ళు తాగడం, మామూలు మంచినీళ్ళు తాగరు, ఫుడ్ మామూలు ఫుడ్ తీసుకోరు, తర్వాత ఎక్సర్సైజెస్ కానీ వాళ్ళు వేసుకున్న ట్యాబ్లెట్స్ మామూలు ప్రకృతి మనకి ప్రసాదించిన ఏవైతే సహజంగా దొరికే భోజనం ఉంటుందో దాన్ని తీసుకోకుండా ట్యాబ్లెట్స్ రూపంలో ఆర్టిఫిషియల్గా ఆ ట్యాబ్లెట్స్ మింగడం వల్ల దానివల్ల శరీరము ఆర్టిఫిషియాలిటీకి అలవాటు పడుతుంది. జనరల్గా ఏదైతే ప్రకృతికి సంబంధించిన నేచురల్గా ఉండాల్సిన శరీరము అన్యాచురల్గా మారుతుంది. వాటర్ మామూలు వాటర్ తీసుకోరు, ఎక్కడి నుంచో తెప్పించుకొని నూట యాభై, రెండు వందలు, మూడు వందలు, ఆరు వందలు శక్తిని బట్టి ఆ వాటర్ని తీసుకొచ్చి పర్టికులర్ వాటర్నే తాగుతారు. ఫుడ్ కూడా మామూలు ఫుడ్ తినరు, అవంతా కూడా ఎక్కడి నుంచో ఏదో పౌడర్స్ ప్యాకెట్స్ రూపంలో ఉండే ఫుడ్ తింటారు, రెఫ్రిజిరేటెడ్ ఫుడ్ తింటారు, విపరీతమైన రెఫ్రిజిరేటెడ్ ఫుడ్. ఆ రెఫ్రిజిరేటెడ్ ఫుడ్ వల్ల లోపల ఉన్న మొత్తం అన్నీ కూడా గడ్డగట్టిపోయి ఉంటాయి. దాన్ని వేడి చేయడం వల్ల దాని లోపల ఉన్న పదార్థాలు అన్నీ కూడా మరణిస్తాయి, ఏది కూడా సహజంగా ఉండదు. ఇటువంటి ఫుడ్ ఇటువంటివన్నీ తీసుకోవడం వల్ల సహజత్వం వాళ్ళ జీవన విధానంలో సహజత్వం పోతుంది. సహజత్వం పోయి అసహజత్వం ఎక్కువయ్యి ఇటువంటి పరిణామాలన్నీ జరుగుతాయి. ఏది ఏమైనా ఆమెకి ఆమె కుటుంబానికి మన ప్రగా ప్రగాఢ సానుభూతి తెలపడం తప్పించి ప్రస్తుతం ఏమీ చేయలేము.